హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేనైతే షాప్కి లీవ్ తీసుకున్నాను అనమాట. నేను ఎందుకు లీవ్ తీసుకున్నాను అండ్ ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీరందరూ తెలుసుకోవాలని అంటే ఈ వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది అండ్ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. రోడ్డు పక్కన అయితే మొక్కజొన్న కంకులు కాలుస్తున్నారు. ఈ వెదర్కి మనం మొక్కజొన్న కంకి తింటే భలే ఉంటుంది. అందుకని చెప్పి మొక్కజొన్న కంకులు అయితే రెండు తీసుకున్నాము. అసలు ఆ పొగకి కళ్ళంతా మంటలు పుట్టేశాయి, కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేసాయి. ఆయన అయితే కంకులు కాల్చేశారండి. దాని తర్వాత వాటికి ఉప్పు కారం పెట్టించుకొని రెండు కంకులు తీసుకున్నాము. వాళ్ళకి సేల్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే వెదర్ చాలా కూల్గా ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడ ఆపుకొని తీసుకుంటున్నారనమాట. ఆ చల్లటి గాలికి, ఆ వర్షానికి, ఆ మొక్కజొన్న కంకి తింటుంటే ఆ ఫీల్ అయితే చాలా బాగుంది. కాల్చిన మొక్కజొన్న కంకికి ఉప్పు కారం పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలాగా ట్రై చేశారో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మేము బుచ్చి దగ్గరికి వచ్చేసామన్నమాట. అది మసీదు అండ్ అక్కడ పుష్ప టూ సినిమా అయితే ఆడుతుంది. ఇది బుచ్చి బస్ స్టాండ్. నేనైతే ఆ మొక్కజొన్న కంకిని పాటూరు దగ్గర తీసుకున్నాను అనమాట. పాటూరు అంటే నెల్లూరు వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఎందుకంటే పాటూరు అనేది పట్టు చీరలకి ఫేమస్ అనమాట. రోడ్డుకి ఇరువైపులా పచ్చని పొలాలు చాలా బాగున్నాయి. మొక్కజొన్న కంకి తిన్నాను కదా, నోరంతా మంట పుడతా ఉంది. చూడండి పొలాలు అదంతా నార్లు అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే మనం సంగం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదంతా సంగం అండి. ఇటు లోపలికి వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది లెఫ్ట్ సైడు. మనం పైన కొండ మీద రోడ్డు వేసారు కదా, దాని మీద అయితే వెళ్తున్నాం అనమాట. ఒకప్పట్లో అవతల ఊరికి వెళ్ళాలంటే సంగం బస్ స్టాండ్ మీద నుంచి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇట్లాగా పైకి ఎక్కేసి కొండ మీద నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఒకప్పట్లో ఇదంతా కొండ, ఇప్పుడైతే రోడ్డు వేసేసారు, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో అయితే ఆ కొండ మీదకి ఎక్కి కిందకి ఫొటోస్ తీస్తే కనుక వీడియో కానీ ఫొటోస్ కానీ అసలు బా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, టైం లేదనమాట. ఇదైతే మా ఊరండి, మా ఊరికి వెళ్ళే రూటు. లోపలికి వెళ్ళాలన్నమాట, మా ఊరు వస్తుంది. మాది బాగా పల్లెటూరు అండి. ఎంత పల్లెటూరు అంటే ఇప్పటికి కూడా ఒక్క బస్సే వస్తుంది మా ఊరికి. చుట్టుపక్కల పొలాలు, ప మధ్యలో కొండ, బాగుంటుంది. అందరైతే పొలాలలో నాట్లేస్తున్నారు ఇప్పుడు ఎక్కడ పట్టినా కూడా. అదంతా చూస్తే దానికేమో ఎర్లీ మార్నింగ్ లాగా అనిపిస్తుంది కదా, కానీ లెవెన్ థర్టీ అండి టైం అయితే ఇప్పుడు. ఇది చూడంగానే మీకు అర్థమయ్యి ఉంటుంది నేను ఎక్కడికి వచ్చాను ఏంటి అనేది. నేనైతే ఆత్మకూరుకు వచ్చాను అనమాట. అది ఆంజనేయ స్వామి గుడి. ఇందాక చూపించిందేమో పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట. ఆంజనేయ స్వామి గుడి పక్కనే వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఉంది అండ్ పక్కనే గురుకుల పాఠశాల ఉంది. అది ఓన్లీ గర్ల్స్కే. అక్కడ స్టడీ అయితే చాలా బాగుంటుందంట. ఇప్పుడైతే మనం ఆత్మకూరు లోపలికైతే వచ్చేసాము. అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము.
బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను, ఇక్కడ ఎవరినన్నా అడుగుదాము అని చెప్పని. అంటే నేను వచ్చేసి ఇక్కడికి ఒక టెన్ ఇయర్స్ అయితే అయిపోయిందండి నేను ఆత్మకూరుకు వచ్చి, నాకు సరిగ్గా గుర్తులేదు. అనుకున్నట్టే జరిగిందనమాట. అడ్రస్ అయితే మర్చిపోయాను. అక్కడ వాళ్ళని అడిగితే ఇలా కాదు, మీరు మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి లెఫ్ట్ తీసుకోమన్నారనమాట. అక్కడ నుంచి మేము వచ్చేసామన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా ఎక్కడికి వచ్చాను ఏంటనేది. ఆత్మకూరులో ఇండియన్ గ్యాస్ ఏజెన్సీకి అయితే వచ్చానన్నమాట. నాకు అక్కడ వచ్చింది గ్యాస్ అనేది. అక్కడికి వెళ్ళి వాళ్ళని మొత్తం అడిగితే నెల్లూరుకి మార్చుకోవాలి, ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే కుదరదండి, ఆల్రెడీ ఇది బ్లాక్ అయిపోయి ఉంది, మీరు మళ్ళీ గ్యాస్ బుక్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు మళ్ళీ దీన్ని రెన్యువల్ చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పని అన్నారు. అంత ప్రాసెస్ ఎందుకండి, మీరు నెల్లూరులో మీ ఇంట్లో వాళ్ళ పేరుతో ఎవరిదైనా కూడా తీసుకోవచ్చు కదా కొత్తగా అని చెప్పని వాళ్ళే చెప్పారనమాట. ఇంకా సరేలే అనుకొని మేము రిటర్న్ అయితే అయిపోయాము. పోయిన పని అయితే జరగలేదన్నమాట. ఇంటికి ఫోన్ చేస్తే మీరు వచ్చేటప్పుడు చేపలు తీసుకురమ్మన్నారు. చూసారు కదా అక్కడ వరుసగా లారీలు ఉన్నాయి, అది ఇసుక లారీలు అనమాట. కానీ నాకు అది చూడంగానే ఎలా అనిపించిందంటే పుష్ప టూ సినిమాలో ఆ నదిలో లారీలన్నీ పోతాయి కదా, ఆ సీన్ గుర్తొచ్చింది. ఇప్పుడు సంఘానికి అయితే వచ్చేసాము. శివాలయం అనమాట అది. శివాలయంకి అంతకుముందు ఇక్కడ గోడలు అవన్నీ లేవు, ఇప్పుడైతే రీమోడలింగ్ చేశారు. ఇదంతా సంగం బ్యారేజ్ అనమాట, కొత్తగా కట్టారు కదా అది. అది గౌతమ్ రెడ్డి విగ్రహం అండ్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం అనమాట. ఇలా పైకి వెళ్తే అదంతా బ్యారేజ్ అనమాట. చాలా బాగుంది అక్కడ వ్యూ అయితే, చూశాను నేను వెళ్ళి. ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇక్కడ వాటరు, నాకు ఆ వాటర్ చూస్తే ఏదో సౌండ్కి చాలా భయం వేస్తుంది అనమాట, ఎందుకో తెలియదు. వర్షం అయితే పడతానే ఉంది. ఆ వర్షంలోనే మేము చేపలు పట్టే వాళ్ళు ఉంటారేమో చూసేదానికి వెళ్తున్నాము. అదో అక్కడైతే ఒక చిన్న పిట్ట ఉందన్నమాట. అదో అదంతా బ్యారేజ్ కొత్తగా కట్టింది. ఆ వాటర్లో అసలు హైలైట్ సూపర్గా ఉంది. అదో అక్కడ ఒక అతను అయితే చేపలు పడుతున్నాడు. ఆయన్ని అడిగాము చేపలు ఇస్తారా అని చెప్పని, లేదు అది మాకు పట్టుకుంటున్నాము ఇంట్లోకి అని చెప్పని అన్నాడు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అయితే రాంపు దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా చేపలు పడుతుంటారు. మా నాన్న చెప్పారు ఈ అడ్రస్లన్నీ కూడా. వచ్చాము, ఇక్కడ కూడా వలలు అయితే వేసున్నారు, కానీ రెండే వలలు వేసున్నారు. వాటర్ ఫ్లో అయితే భలే ఉంది, అసలు ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో వాటరు. అదో అక్కడైతే చేపలు పడున్నాయన్నమాట వలలో. ఇప్పుడైతే ఒకటి పెద్దది పడింది చూసారా, గిలగిలా కొట్టుకుంటా ఉంది. చాలామంది అయితే వచ్చున్నారండి చేపలకి. చాలాసేపు అక్కడ వెయిట్ చేసాము, ఒక హాఫ్ అన్ అవర్ పైగానే. కానీ వాళ్ళందరూ ముందు వచ్చున్నారు కదా, మా వాళ్ళకి అందరికి ఇచ్చిన తర్వాతే మీకు ఇస్తాము అని చెప్పని అన్నారు.
అక్కడేమో వలలో చేపలేమో అంతమందికి ఇచ్చేయన్నీ అయితే లేవన్నమాట. ఒక నాలుగు చేపలు మాత్రమే ఉన్నాయి. ఇంకా అనుకున్న పని అయితే ఏదీ జరగలేదు. ఈరోజు అసలు బయలుదేరిన టైమే బాగలేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇంకా పెట్రోల్ అయితే పట్టించేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. టైం అయితే వన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పి బుచ్చి దగ్గర అయితే ఒక రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. అక్కడ పుంగా రోటీ అయితే ఆర్డర్ ఇచ్చారు, తిన్నాము. నాకేం టేస్ట్ పెద్ద అనిపించలేదు. ఒక రెండు తినైతే నేను వద్దని చెప్పేశాను. ఇంటికి వచ్చేసి అన్నం తినొచ్చులే అని చెప్పి అనుకుని నేను వద్దని చెప్పాను అనమాట. ఇంకా అక్కడి నుంచి జొన్నవాడ మీద అయితే వచ్చాము, అక్కడైనా చేపలు ఉంటాయేమోనని. అసలు మాది ఏం అదృష్టమో కానీ ఎక్కడా చేపలు పట్టే వాళ్ళే కనిపించలేదు. ఇంకా మధ్యలో కూరగాయలు అవి కనిపిస్తే అక్కడ మామిడికాయలు అవి తీసుకొని, జామకాయలు అవి తీసుకొని ఉన్నాం అనమాట. ఇంకొంచెం ముందుకు వస్తే అక్కడ వాటర్ ఫ్లో అయితే భలే ఉంది, నెల్లూరు చెరువు అనమాట. అక్కడ ఆ వాటర్లో వద్దాంలే అనుకుంటే అక్కడ బండి అయితే స్కిడ్ అయిపోతుంది, అందుకని పక్క రూట్లో వచ్చాము. అక్కడ గుడి ఉంది కదా, అదైతే నవబాల గ్రహాల గుడి అనమాట. మా పిల్లలకి చిన్నప్పుడు బాగలేనప్పుడు ఆ టెంపుల్కి అయితే తీసుకెళ్లే వాళ్ళమే. ఇప్పుడైతే నవాబ్పేటలో ఇక్కడ కజ్జికాయలు, మనోబులు అవన్నీ చేస్తారనమాట. అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మేమేమేమి తీసుకొచ్చాము అనేది అయితే నేను చూపిస్తాను చూడండి. అవి వచ్చి కమలాలు, ఎర్రగడ్డలు, జామకాయలు, అరటి పండ్లు. పాపలకైతే బుచ్చులో పూలు తీసుకొచ్చాము. అమ్మ అయితే టీ పెట్టింది, టీ తాగేసేసాను. టీ తాగేసిన తర్వాత ఇంకా అవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. పాప అయితే పక్కన కూర్చొని వాళ్ళ స్కూల్లో ఏం జరిగింది ఏంటి అనేది అంతా చెప్తుంది. బాక్స్లో వచ్చి నేను మురుకులు పెడుతున్నాను అనమాట. గాలి పోకుండా మెత్తగా అవ్వకుండా ఉంటాయని చెప్పని బాక్స్లో పెడుతున్నాను. బయట అయితే పెద్ద వర్షం వస్తూ ఉంది, అదే అనమాట సౌండ్ కూడా. వాయిస్ రికార్డింగ్ చేసేటప్పుడు సౌండ్ వినిపిస్తుంది కదా, అదనమాట. మమ్మీ నువ్వు పూలు తీసుకొచ్చావు కదా, ఎవరికి ఎన్ని తీసుకొచ్చావు, నాకు విడివిడిగా కొలతలేసి పెట్టు అని చెప్పని అంటుంది మా చిన్న పాప. తనకు పూలు అంటే బాగా ఇష్టం అనమాట. సరే పాప నీకు ఒక మూర, అక్కకు ఒక మూర అని చెప్పనంటే తీసుకొని ఫ్రిడ్జ్లో పెడతానని చెప్పనింది. పెద్ద పాప అయితే ఈరోజు నాకు హెల్ప్ చేస్తుందనమాట. ట్యూషన్ టైం అయిపోతూ ఉంది, తొందరగా కానీ మమ్మీ అని చెప్పి అంటుంది పాప. ఆ చిన్న పాప ఏమో స్కూల్లో వాళ్ళకి సైన్స్ యాక్టివిటీస్ చేశారనమాట. దాంట్లో అయితే ఆమెకి సెకండ్ ప్రైజ్ వచ్చిందంట, సర్టిఫికేట్ ఇచ్చారు. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. నువ్వు ఫస్ట్ రావాలి పాప అని చెప్పాను అనమాట. ఇప్పుడైతే వచ్చేటప్పుడు రిటర్న్లో మొక్కజొన్న కంకులు తీసుకొచ్చాము, కాల్చినవి. అవైతే అందరు తినేసి ఇంక ట్యూషన్కి అయితే బయలుదేరారు. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుంటే ఇంత ఓపికగా చూసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks అండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.